పాత్రలు కనుక చూసినట్లయితే పాత్రల్లో వారు జీవించారు. చెప్పాల, శ్రీ లక్ష్మీనారాయణ యక్షగాన కళా బృందం వెంకిర్యాల గారు చాలా మంచి కళారూపాన్ని, మంచి యక్షగానాన్ని ఈ ప్రాంతానికి అందించారు. నేను మాత్రం నా హృదయపూర్వకంగా చెప్తున్నాను, యక్షగానంలో కొద్దిపాటి ప్రమేయం ఉండబడినటువంటి నేను చాలా తన్మయున్నైపోయాను. ఏమాత్రం కూడా కంటి మీద ఇంత కునుకు రాలేదు. అంత చక్కటి, ఈ ప్రాంతంలో చాలామంది కళాకారులు, వేల మంది కళాకారులు, చెప్తున్నాను కదా, ఒక 200 సంవత్సరాలుగా ఈ ప్రాంతంలో యక్షగాన కళలు నడుస్తూ ఉన్నాయి. నేను వీక్షించినటువంటి, అంటే నేను చూసినటువంటి దాంట్లో ఇది ఒక ప్రధానమైనటువంటి, గొప్పదైనటువంటి యక్షగానంగా నేను భావిస్తూ ఉన్నాను. ఇక మన మంత్రి పాత్ర ఒక్కొక్కరి గురించి, మామగారు, ఒక్కొక్క పాత్ర గురించి ఒక్కొక్క నిమిషం చెప్తాను. మంత్రి పాత్ర వంగూరి కృష్ణ గారు, నేను అనుకుంటాను. సరే, ఇక్కడ రండి. ఎంత బాగా అంటే, ఈ నటన అనేది చేసినటువంటి ఘనత మంత్రిగా మీకుందని నేను భావిస్తున్నాను. మీ వంగూరి కృష్ణ గారిని మీకంటే వయసులో కొద్దిగా పెద్దనే అనుకుంటున్నాను. మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నాను. ఇంకా మంచి కళాకారులుగా తీర్చిదిద్దబడాలని భగవంతుని వేడుకుంటున్నాను. ఇక ఎల్లమ్మ గారు, రేణుకా ఎల్లమ్మ గారు, గౌరవనీయులు సాంబ లక్ష్మయ్య గారు, ఈ యక్షగానానికి వారొక హృదయం, ఒక గుండెకాయ లాంటిది. ఎంత అమోఘమైనటువంటి నటన అంటే సాంబ లక్ష్మయ్య గారిది. దాంట్లో తన్మయులైపోయేటువంటి విధంగా ప్రేక్షకులు కూడా ఒక యక్షగాన కళ ఒక 10-12 గంటలు అవుతుందంటే ఎంతమంది ఎన్ని గంటల సేపు కూర్చుండరు. అలా కూర్చుండబెట్టడంలో ప్రధానమైనటువంటి భూమిక వహించినటువంటి వారు సాంబ లక్ష్మయ్య గారు, రేణుకా ఎల్లమ్మ పాత్రధారులు. వారికి భగవంతుడు మంచి ఆయురారోగ్య ఐశ్వర్య సంపదలను ప్రసాదించి ఇంకా ఉన్నతమైనటువంటి, అత్యున్నతమైనటువంటి యక్షగాన పాత్రలు వారు పోషించాలని, ఈ ప్రాంతంలో వారి సారథ్యంలో ఇంకా చాలామంది యక్షగాన కళాకారులు తయారు కావాలని నేను కోరుకుంటున్నాను. ఇక మూడవ పాత్రధారి ధర్మబోయిన యాదగిరి గారు, పరశురాముడు పాత్ర. ఈ యక్షగానానికి మొత్తానికి కూడా రేణు